PalleturuCharitableTrust సేవలు గత 10 సంవత్సరాలుగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు అందిస్తూనే ఉంటుంది. మెడికల్ క్యాంప్స్ ఎన్నో కండక్ట్ చేసాము, బ్లడ్ టెస్ట్ క్యాంపులు కావచ్చు, ఎన్నో క్యాంపులు కండక్ట్ చేసి ఇప్పటికే ఉన్నాము. దాదాపు చలివేంద్రాలు నిర్వహణ కావచ్చు, అలానే సమ్మర్ క్యాంప్స్ కావచ్చు. మేము ఎప్పుడు నిరంతరం ప్రజాసేవలో PalleturuCharitableTrust ఎప్పుడు ముందుంటూనే ఉంటుంది. ఇప్పుడు LUPIN డయాగ్నోస్టిక్స్ వారు అత్యంత తక్కువ రేట్లకి దాదాపు 90% పర్సంటేజ్, 90% డిస్కౌంట్స్తో ప్రజలకి సేవ చేయాలని ముందుకు వచ్చారు. అందులో భాగంగా ఈరోజు ఉండవల్లి సెంటర్లో మెడ్సిటీ ఫార్మసీ అందు ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరిగింది. దాదాపు 100 మందికి పైగా ఇప్పటికే క్యాంప్ని అందరూ యూటిలైజ్ చేసుకున్నారు. ఇంకా రాని వాళ్ళు, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ మెడికల్ క్యాంప్కి వచ్చి, ఈ బ్లడ్ టెస్ట్ క్యాంప్కి వచ్చి వారి వారి బ్లడ్ LUPIN డయాగ్నోస్టిక్ వారు ఇచ్చే సేవల్ని వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రస్తుతానికి ఈరోజు ఈ క్యాంపు ఉండవల్లి సెంటర్లో జరుగుతుంది. ఈ క్యాంపు మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా ఈ క్యాంప్ని మళ్ళీ మనం విస్తృతం చేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. So going forward LUPIN diagnostic వారు మంగళగిరి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఈ క్యాంప్స్ నిర్వహించుకునే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. నమస్తే, thank you.